హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya Videos. ఈరోజు ఎంతో టేస్ట్ అయిన ఆలు బజ్జీ ఎలా చేయాలో చూపిస్తున్నా అండి. దానికోసం పెద్ద సైజు ఆలుగడ్డ తీసుకొని పైన స్కిన్ అంతా తీసేసి ఇలా చాటి సన్నగా రౌండ్గా కట్ చేసుకోవాలండి. లావు లేకుండా కట్ చేసుకోండి. ఒకవేళ మీకు చాక్ తోటి కట్ చేసుకోవడం రాకపోతే ఆలు చిప్స్ తీస్తాం కదండి, దాంతోటైనా చేసుకోవచ్చు. ఇలా సన్నగా ఉంటే బాగుంటుందండి. ఇలా అన్నీ కట్ చేసుకొని ఈ పీసెస్ ఉప్పు వేసిన నీళ్ళల్లో ఉంచండి, అప్పుడు కలర్ మారకుండా చాలా బాగుంటాయండి. ఇలా ఉంచేసి ఇప్పుడు పిండి కలిపేసుకుందామండి. ఒక బౌల్లో నేను 1.5 కప్పు వరకు బేసిన పిండి, అదేనండి శనగపిండి తీసుకున్నా. అందులో రుచికి తగినంత ఉప్పు, ఒక చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాండి. కారం వేసుకోవడం వల్ల ఈ బజ్జీలు బాగుంటాయి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకుంటున్నా. వంట సోడా వేయటం వల్ల బాగా పొంగుతూ బాగా వస్తాయండి. పిండిని అంతటిని కలుపుకున్నాక నీళ్లు కొంచెం కొంచెంగా పోసుకుంటూ జారుగా కలుపుకోవాలండి. ఒకేసారి నీళ్లు పోసుకోకుండా ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ వేళ్ళతోటి ఈ విధంగా బజ్జీ పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే పిండి బాగా మృదుగా వస్తుందండి. ఉండలు అవేమీ లేకుండా కలుపుకోవాలి. ఈ మాత్రం ఉంటే సరిపోతుందండి. ఇట్లా లూజ్గా, ఎక్కువ మరీ లూజ్ ఉండకూడదు, అట్లానే తిక్కుగా కూడా ఉండకూడదండి. కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కినాక అందులో నుండి ఒక స్పూన్ వేడి నూనె వేసుకోవాలండి. వేడి నూనె వేయడం వల్ల బజ్జీలు బాగా పొంగుతూ బాగా వస్తుందండి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోకుండా ఇలా ఒకసారి పిండిని అంతటిని కలుపుకోవాలండి. ఇలా జారుగా ఉంటే సరిపోతుంది. ఈ పిండిలో నీళ్ళల్లో ఉంచుకున్న ఆలు చిప్స్ తీసుకొని వేసుకొని బజ్జీలు వేసుకోవడం. మీరు కావాలంటే ఒక్కొక్కటి తీసుకుని పిండిలో ముంచి కూడా నూనెలో వేసుకోవచ్చు. లేదంటే ఇలా ఆలు పీసెస్ వేసుకుని పిండి బాగా పట్టించాలండి. ఇలా మందంగా మందంగా పట్టించాలి రెండు వైపులా. ఇలా పిండిలో బాగా డిప్ చేసుకుంటూ ఆమెను వేడి వేడి నూనెలో వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. నూనె కూడా బాగా వేడిగా ఉండాలి, అప్పుడే బజ్జీలు బాగా పొంగుతూ బాగా వస్తాయండి. ఇలా కడాయి నిండా అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒకవైపు బాగా ఫ్రై అయినాక రెండో వైపు తిప్పుకొని బాగా ఈ విధంగా మంచి రంగు వచ్చేంత వరకు కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇవి బాగా వేడి వేడిగా ఉన్నప్పుడు తింటే చాలా బాగుంటుందండి. చలికాలం కానీ వర్షాకాలం కానీ ఎక్కువ బాగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చండి. ఈ వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడి వేడి బజ్జీలు తింటే చాలా బాగా అనిపిస్తుందండి. పిల్లలకి స్నాక్స్ లాగా తినొచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చినాక తీసుకొని ప్లేట్లో పెట్టుకోవాలండి. రోడ్ సైడ్ బండి మీద ఉండే టేస్ట్ తోటే ఇవి ఉంటాయండి. స్ట్రీట్ ఫుడ్ అంటే అందరు చాలా బాగా ఇష్టపడతారు. ఇలా బజ్జీలు బోండాలు కానీ ఎక్కువ స్ట్రీట్ ఫుడ్కి ఇంట్రెస్ట్ చూపిస్తారు కదండి, అదే టేస్ట్ ఉంటుంది. ఇంట్లో చేసుకుంటే చాలా హైజీనిక్ కూడా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎక్కువ ఆయిల్ పీల్చుకోకుండా టేస్ట్ అయిన స్ట్రీట్ ఫుడ్ స్టైల్ బజ్జీలు రెడీ అండి. నేను ఒకటి ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నా చూడండి. లోపల నుండి బాగా పొంగుతూ బాగా ఫ్రై అయినాయండి బజ్జీలు కూడా. ఆలు కూడా మనం సన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి బాగా ఉడికిందండి. లావు కట్ చేసుకుంటే కొంచెం అంత బాగా అనిపిద్దు ఆలు పీసెస్. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching for this.